నమస్తే అక్టోబర్ మంత్ ట్వంటీ ట్వంటీ లో మన రాశి ఫలాల గురించి చూద్దాం అందులో భాగంగా కర్కాటక రాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం సో కర్కాటక రాశి వారికి మనం చూసుకుంటే మీరు పన్నెండో స్థానంలో గురుడు ఉండటంతో శుభ భౌల వ్యయకృత అని చెప్తారు అంటే ఏంటి పన్నెండో స్థానంలో గురువు ఉండటం వల్ల ఇల్లు కొనటం కానివ్వండి బంగ్లాలు కొనటం కానివ్వండి కారు కొనటం కానివ్వండి స్థిరాసులు కొంటము లేదంటే పెద్ద పెద్ద ఎసెట్లు కొనే అవకాశం ఎక్కువగా ఉంది లేదంటే ఇంట్లో వెళ్లి చేయటం ఇలాంటి గొప్ప కార్యక్రమాలు జరిగి తద్వారా ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది దానికి సంబంధించి అప్పులు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది జనరల్గా ఇది జరుగుతూ ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి అయితే ఈ మాసంలో అక్టోబర్ మాసం మనకి మనం కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉందంటే మిక్స్డ్గా ఉంటుంది కొన్ని విషయాల్లో చక్కగా ఉంటుంది కొన్ని విషయాల్లో కొంచెం ప్రతికూలంగా ఉంటుంది అంటే వచ్చే దగ్గర వస్తూ ఉంటుంది పోయే దగ్గర పోతూ ఉంటుంది బట్ ఓవరాల్ గా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు పెద్ద పెద్ద గ్రహాలకు అయితే ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఏమిలో గురుడు కూడాను మీకు ఈ టైంలో ఇబ్బంది పెట్టకుండా మంచి సహకరిస్తున్నారు వేరే గ్రహాలు కూడాను ప్రతిదీ రెండు విధాలుగా మీకు పాజిటివ్ గాను నెగిటివ్ గాను ఎక్కువగా చూపిస్తుందని చెప్పుకోవచ్చు హెడ్ కాటక రాశి ఇందులో నక్షత్రాలు కనుక చూసుకుంటే పునర్వసు నాలుగో పాదం పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా మనకి కర్కాటక రాశిలో ఉంటారు ఇందులో పేరు బలం కనుక చూసుకుంటే హి హు హే హో డా డి డూ డే అనే లెటర్స్ అంతా కూడా మనకి కరెక్ట్ క్లాస్లో ఉంటారు ఇంకా చాలామంది కన్ఫ్యూజన్ ఏంటంటే ఏమంటే మేము ఏ పేరుతో చూసుకోవాలి నాకు లో వీర వెంకట సత్యనారాయణ ప్రసాదం ఉంది కొంతమంది ప్రసాదు కొంతమంది వెంకట కొంతమంది సత్యాన్ని పిలుస్తూ ఉంటారు లేదంటే లేడీస్కి పర్టికులర్ నాకు కాల్ చేసేటప్పుడు ఏమంటే పుట్టింట్లో ఒక పేరుతో అత్తారింటి ఇంకో పేరుతో పిలుస్తూ ఉంటారు ఎలా అండి కొంతమంది ఏమంటే ఆఫీస్లో ఒక కొలి ఒక రకంగా బయట చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఒక రకంగా పిలుస్తూ ఉంటారు ఏ పేరు చూసుకోవాలి లేదంటే ఆధార్ కార్డులో ఫస్ట్ నెంబర్ తీసుకోవాలని అడుగుతూ ఉంటారు వీళ్ళందరికీ మన శాస్త్రంలో చాలా క్లియర్గా పిలిచారండి బయట ప్రపంచాన్ని మీరు ఎక్కువ మంది ఏ పేరుతో పరిచయం అంటే మిమ్మల్ని ఎక్కువ మంది ఏ పేరుతో పిలుస్తూ ఉంటారు అది అత్తారింటి కానివ్వండి పుట్టినీళ్ళు కానివ్వండి ఏ పేరుతో మిమ్మల్ని బయట సొసైటీలో ఎక్కువగా గుర్తింపు ఉంటుంది ఆ పేరులోని కామన్ గా పిలిచే పేరులో ఫస్ట్ లెటర్ మాత్రమే మీకు అప్లై అవుతుంది ఇది గమనించుకోవాలి సో ఈ అక్టోబర్ మంత్ కనుక వస్తే ఇది చాలా శుభకరమైన మంత్ ఇందులో మనకి దసరా పండుగ ఉంటుంది దీపావళి ఉంటుంది దసరా నుంచి దీపావళికి మధ్యలో విశేషంగా ధనం సంపాదించడానికి మనకి ఐదు రోజులు మహాలక్ష్మి పూజలు కూడా చేస్తూ ఉంటారు ధన త్రయోదశి చేస్తూ ఉంటారు నరక చతుర్దశి దీపావళి దీపావళి తర్వాత పాడ్యం రోజు కూడాను మనకి ధనలక్ష్మి పూజలు అవన్నీ చేస్తూ ఉంటారు లక్ష్మీదేవి పూజలు ఇవన్నీ చేస్తూ ఉంటారు అనమాట ఇక ఎవరైతే ధనానికి సంపాదించుకుంటారో నవరాత్రుల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోవడం ఎంత ఉపయోగమో నెగిటివ్ ఎనర్జీ అయిపోయిన తర్వాత ఆయుధ పూజ చేయడం ఎంత ఇంపార్టెంట్ ఆయుధ పూజ అయిపోయిన తర్వాత విజయదశమి రోజున మనం అమ్మవారికి సంబంధించిన పూజలు చేసి ఒక ముఖ్యమైన ఈవెంట్స్ ఎలా స్టార్ట్ చేస్తాం ఇదంతా స్టార్ట్ చేసిన తర్వాత చివరికి మనకు కావాల్సింది ఐశ్వర్యము అష్టలక్ష్మి కృపా కటాక్షం అయితే ఈ మధ్యలో విశేషంగా మహాలక్ష్మి అమ్మవారిని పూజించిన పూజ తర్వాత కార్లు కొన్న ఏది కొన్నా బాగా విపరీతంగా కలిసి వస్తుంది అది మైండ్లో పెట్టుకొని చక్కగా మనంతా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అయితే ఈ అక్టోబర్ మంత్లో మూడు గ్రహాలు మారుతూ ఉన్నాయి నాలుగు గ్రహాలు మీకు మిక్స్డ్ గా ఉన్నాయి రిజల్ట్ అని చెప్పుకోవచ్చు అందులో మారే గ్రహాలు ఏంటంటే సూర్యుడు బుధుడు శుక్రుడు మారుతూ ఉన్నాడు కుజుడు మీకు ఆల్రెడీ అక్కడే అన్నమాట మూడో స్థానంలో ఇది మనకి సంస్కృతంలో మన మహర్షులు శాస్త్రంలో ఏం చెప్తారంటే లఘు గోచారం సూక్ష్మ గోచారం అంటారు ఈ విధానంలో మీరు గనక చూసుకుంటే సంక్షిప్తంగా క్లుప్తంగా లేకుంటే సమరే మీకు హోల్ మంత్ ఎలా ఉంటుందో తెలిసిపోతుంది అనమాట ఇందులో భాగంగా మీరు సూర్యుడు వల్ల మానహాని ధన ధనప్రి ధనప్రాప్తి విభూతి అని చెప్తారు అంటే అగౌరం జరిగే సంఘటనలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది శత్రువుల మీద ఈ టైంలో మీది పై చేయి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఓవరాల్ ప్రాస్పరిటీ ఉంటుంది విశేషంగా ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అట్లీస్ట్ ధనం మాత్రం ఖర్చు కాకుండా అయితే ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది మీకు ఓవరాల్గా ఆఫ్ మంత్ అని మనం తెలుసుకోవాలి ఇప్పుడు డీటెయిల్గా గ్రహాన్ని కనుక చూస్తూ ఉంటే మీ రాశి నుంచి సూర్యుడు నాలుగో ఇంట్లో ఉండటంతో ఇది మిక్స్డ్ రిజల్ట్ ఇస్తుంది కొన్ని చోట్ల ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో ఇబ్బందులు ఉంటాయి ప్రొఫెషన్ కి సంబంధించిన మ్యాటర్స్ లో చాలా పాజిటివ్ గా ఉంటుందని చెప్పుకోవచ్చు మనకి మహర్షుల సంస్కృతంలో ఏం చెప్తారంటే అంత క్లేష గృహ చిద్రం సౌఖ్య హాని భోజనం ప్రయాణే విఘ్నమాప్నోతి చతుర్దే సం చతుర్ద రవి సంయుతి అని చెప్తూ ఉంటారు దీని ప్రకారం ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో మీకు కొంచెం విచారం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఇంటిలో కొంచెం భయం కలిపే సంఘటనలు సరగా సుఖం లేకపోవటం చూపిస్తూ ఉంటుంది ప్రయాణాలు గనక చేస్తే మీకు ఎక్కువ ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది చెప్తారు కానీ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఇది చాలా పాజిటివ్ సైన్స్ ఇస్తూ ఉంటుంది జాబ్లో ఈ టైంలో మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీ యొక్క ఏమని చేస్తారు ఎఫర్ట్స్ కి ఒక మంచి రికగ్నిషన్ వచ్చే మంత్ అక్టోబర్ మంత్ అని మీరు చెప్పుకోవచ్చు అదేవిధంగా కుజుడు నాలుగో ఇంట్లో ఉండటంతో కొంచెం ప్రాబ్లము అగైన్ కొన్ని విషయాల్లో పాజిటివ్గా ఉంటుంది కుజుడు నాలుగో ఇంట్లో ఉంటే ఏమవుతుందంటే భాగ్యహాని భయం క్రూర బంధు వైరం ధనక్షయం రోగాది సంతాపం చతుర్దగే దగ్గర అని చెప్తారు అంటే లక్ మీకు ఏదో పని అవ్వాలనుకుంటే ఆ పని మీకు చేజారిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది భయం క్రూరం కొంచెం బంధువులతో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనం కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది దీంతో పాటు మీకు హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది కుజుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల కానీ ఇదే కుజుడు లెవెన్త్ హౌస్ దృష్టి చూడటంతో మీకు చాలా మంచి జరుగుతుంది ధన ప్రవాహం మీకు వస్తుంది అంటే ఇక్కడ మీకు కుజుడు ధనాన్ని ఇస్తున్నాడు ధనాన్ని కూడా తీసుకుని వెళ్ళిపోతున్నాడు అని చెప్పుకోవచ్చు ఇక్కడ మూడో ఇంట్లో శుక్రుడు ఉండటంతో మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే ధన ధననాశనం చ శత్రు ధనక్షయం గత జీవన రాహిత్యం అని చెప్తూ ఉంటారు కొన్ని గ్రంథాల్లో చాలా పాజిటివ్ గా కూడా శుక్రుడి గురించి చెప్పారు ఇక్కడ ఓవరాల్ గా నా ఎక్స్పీరియన్స్ మా క్లయింట్స్ ఎక్స్పీరియన్స్ నేను అనాలసిస్ చేసిన ప్రకారం ఇది ఓవరాల్గా చాలా ప్లేజరబుల్గా సంతోషంగా ఉండేది ఈ టైంలో మీ మాటకి చాలా గౌరవం కలుగుతుంది మీరు ఏదైనా సలహా ఇస్తే ఎక్కువగా అందరు వింటూ ఉంటారు బంధువులతోటి మిత్రులతోటి చాలా బాగుంటుంది అయితే మీరు ఈ టైంలో మీకు శత్రువులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఏదైతే వృత్తి ఉంటుందో ప్రొఫెషన్లో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం కూడా చూపిస్తూ ఉంటుంది ఇది శుక్రుడికి సంబంధించిన మనకు అన్ని రకాల గ్రహాలు బుధుడు మీకు అగైన్ ఇక్కడ విపరీతమైన ధనాన్ని కూడా తీసుకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీటి కనుక గా చూసుకుంటే ధనం విషయంలోనూ యావరేజ్గా ఉంటుంది కొన్ని విషయాలు పర్టిక్యులర్ ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి బయట ప్రపంచంకి సంబంధించి కెరీర్కి సంబంధించిన వ్యవహారాల్లో బాగుంటుంది ఏదైనా కొత్తగా ప్రయత్నం చేస్తే ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని మీరు గమనించుకోవచ్చు దీనితో పాటు మనకి అంగగోచారం అనే ఒక కాన్సెప్ట్ మహర్షులు ఇచ్చారు ఇక్కడ నక్షత్రం వైజ్ కూడా డీటెయిల్ గా మనకు తెలుస్తుంది సో ఈ చిన్న నక్షత్రానికి నాలుగు గ్రహాలు ఎలాంటి రిజల్ట్ ఇస్తారో మనం చూద్దాం ఇందులో పునర్వసు నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి జయము జయము ధనలాభము చూపిస్తూ ఉంటుంది జయము ప్లస్ జయము ప్లస్ ధనలాభము చూపిస్తుంది భయము బంధనము అనేది మనకు చూపిస్తుంది ఇది నెగిటివ్గా ఉంది అంటే ఏదో ఒక సిచ్యువేషన్లో మీకు భయం కలిపే సిచ్యువేషన్స్ ఉంటుంది బంధించబడినటువంటి పరిస్థితి కూడా మీ చుట్టూ ఉంటుంది నెక్స్ట్ పుష్యమి నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి అగైన్ జయప్రదంగా ఉంటుంది ఏ పని చేసినా అనుకున్నట్లు చక్కగా అవుతుంది ధన ప్రవాహం కూడా ఉంది కానీ వీళ్ళకి బంధనము కలహము ఏదో ఒక విషయంలో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అది కూడాను ఆస్తుపాసుల గురించి అన్నదమ్ముల మధ్య ఎక్కువగా గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది రియల్ ఎస్టేట్ లో ఉన్న వాళ్ళు కూడా కొంచెం టఫ్ అయిన సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ప్లస్ బంధించబడినట్లుండే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది ఇక్కడ బంధించబడినట్లు అంటే ప్రోపర్గా క్లారిటీ ఉండదు ఫ్యూచర్ గురించి అన్సర్టినిటీ ఉంటుంది అంటే ఈ మనం ఉన్న పొజిషన్ నుంచి కంటిన్యూ అయితే బాగుంటుందా వెళ్తే బాగుంటుందా చాలా మంది నాకు ఎన్ఆర్ఎల్ ఫోన్ చేస్తుంటారు యుఎస్ నుంచి మాకు వ్యవసాయం ఇంకా ఎక్స్పైర్ అయిపోతుంది అసలు ఇండియాలో ఉందామా లేదంటే సారీ ఇండియాకి వెళ్ళిపోదా లేదంటే యుఎస్లో ఉందామా ఇలా ఎక్కువగా డైలమాలో ఎక్కువ ఉండేవాళ్ళు లేదంటే ఎంఎస్ మీకు యూఎస్కి వెళ్ళిపోయామండి అక్కడ నుంచి జాబ్ రాలేదంటే ఇంకా ఇబ్బందులు పడుతున్నామని ఇలా ఒక డైలమాలో సిచ్యువేషన్స్ ఉండే అవకాశం చాలా మందికి ఎక్కువ ఉంటుంది దీన్ని బంధనము అంటారు అలానే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ఐశ్వర్యపదంగా ఉంటుంది జయప్రదంగా ఉంటుంది ముష్టానం ఉంటుంది ధనలాభం ఉంది అయితే వీళ్ళకి కలహము బంధనము మాత్రం చూపిస్తూ ఉంటుంది వీటికి చక్కటి పరిష్కారాలు చేసుకుంటే చాలా బాగుంటుంది వీటితో పాటు పునరోసం వాళ్ళకి స్త్రీ నాశనం స్త్రీలైతే పురుష నాశనం అని చూపిస్తుంటారు అంటే మీకు బాగా సంబంధించిన వాళ్ళు ఏదన్నా ఉంటే వాళ్ళకి ప్రాబ్లం అయ్యి వాళ్ళు సరిగా పని చేయకపోవడంతో ఆ యొక్క ఈ ప్రెషర్ మీ మీద పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది పుష్యమి నక్షత్రం వాళ్ళకి అదే బుద్ధి నాశనం అని చెప్తారు అంటే రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది పుష్యమి నక్షత్రం వాళ్ళు అంటే బై ఇంపల్సివ్ భయంంగ్ కానీ అన అవసరమైన దాన్ని కొనడం కొనడం కానీ ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంది లేదంటే రాంగ్ కమ్యూనికేషన్ చేయటం రాంగ్గా డబ్బులు ఇవ్వటము రాంగ్గా ట్రాన్సాక్షన్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి అగైన్ బుధుడు వాళ్ళ వాళ్ళకి బుద్ధి నాశనం స్త్రీ నాశనం అని చెప్తూ ఉంటారు అంటే ఇక్కడ మీరు క్యాలిక్యులేషన్ చేయడంలో కానివ్వండి ఇంటెలిజెంట్గా ఉండాల్సిన పనిలో ఎక్కడో మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ పట్టుకొని తద్వారా మీరు ముందుకెళ్ళిపోతారు తర్వాత మళ్ళీ రిగ్రీట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది చిన్న చిన్న మిస్టేకులు చేయకుండా జాగ్రత్తగా ఉంటే చక్కగా ఉంటుంది సో పరిహారాలు మనం మీరు చూసుకుంటే ఈ రాశి వాళ్ళు ధనానికి ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు లేదా ధనం విపరీతంగా ఖర్చు అవుతూ ఉంటుంది ఈ టైంలో మీరు కుబేర పాశుభత అభిషాఖం చేయించుకుంటే సూపర్గా పనిచేస్తుంది దీంతో పాటు మహాలక్ష్మి విశేష అని చేయించుకుంటే ఇంకా చక్కగా పనిచేస్తుంది పర్లేదండి మేము మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ కావాలి ఒక చోటే మాకు ఇన్కమ్ వస్తుంది ఇంకా బిజినెస్ ఇలా మల్టీ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ కావాలంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేస్తే ఇంకా చాలా బాగుంటుంది వీటితో పాటు మీ చుట్టూ ఎవరైనా గనక మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు శత్రువులుగా ఉండేవాళ్ళు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసేవాళ్ళు డైవర్స్ విషయాల గురించి మధ్యలో ఆగిపోతున్న వాళ్ళు వీటికి సంబంధించిన చాలా రకాల పరిష్కారాలు ఉన్నాయి చండీ హోమ్ అని అత్యంత ఉత్తమంగా పనిచేస్తుంది మంజూపు ఆశుపత అభిషేకం ఇలా మీకు కావాల్సిన ఎలాంటి సమస్య ఉన్నా కానీ ఒకసారి జాతకాన్ని చూపించుకొని అందులో గా ఇంకా ప్రాబ్లమ్స్ ఎందుకు ఉన్నాయో గమనించుకొని తద్వారా పరిష్కారాలు చేసుకుంటే మీ లైఫ్ పది ఎంతలు ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీటితో పాటు ముఖ్యంగా గమనించుకోవాల్సింది మీకు బుధుడు వల్ల కన్ఫ్యూజన్ ఉంటుంది బంధించబడినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి విష్ణు ఆలయాలు తప్పకుండా మీరు సందర్శించండి చాలా బాగుంటుంది వీటితో పాటు మీకు లో ఎవరైనా గనక ఉంటే ఇక్కడ పెంజర్ ఉంటుంది హైదరాబాద్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో బెంగళూరు నేషనల్ హైవేలో ఉంటుంది అక్కడ మీరు కొంచెం టైం స్పెండ్ చేయండి ఆ టెంపుల్లో మెడిటేషన్ చేసుకోండి కొంచెం సేపు ఆధ్యాత్మికంగా ఉండండి అక్కడ శ్రీదేవి భూదేవి సమేత అనంత పద్మనాభ స్వామి స్వయంభూగా ఉన్నారు ఈ టెంపుల్ నేను ప్రత్యక్షంగా విజిట్ చేశాను ఒకటికి రెండు సార్లు నేను చాలా ఎంతో బెనిఫిట్ పొందాను అందుకని ఇక్కడ ఎవరైతే కనుక సాఫ్ట్వేర్ వాళ్ళు లేదంటే బిజినెస్ పీపుల్ ఉంటారు పెద్ద దూరం ఉండదు కాబట్టి వెళ్ళి దర్శనం చేసుకొని మీ లైఫ్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఈ రాశి వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను ナマステ